నుంచండి, తీసుకోండి.
ఫిబ్రవరి 24వ తేదీ సందర్భంగా ఈరోజు కరపత్రం ఆవిష్కరణకు ఇచ్చేసిన పత్రికా సోదరులకు, కందుకూరు వాటి మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ మన ముప్పవరపు కిషోర్ గారు ఈ కందుకూరు చరిత్ర గురించి పుస్తక రూపంలో తయారు చేసి దాన్ని 24వ తారీఖున పుస్తకాన్ని రిలీజ్ చేయడానికి కందుకూరు బాలుర ఉన్నత పాఠశాలలో సాయంత్రం 4 గంటలకు మన ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి పూనుకున్న కిషోర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. మా జాషువా సాహిత్య సాంస్కృతిక సంస్థ అధ్యక్షులు శ్రీ ముప్పవరపు కిషోర్ గారు కందుకూరు చారిత్రక సాంస్కృతిక రాజకీయ అంశాలపై స్వీయ రచనలో రచించినటువంటి పాలపిట్ట పుస్తకావిష్కరణ సభ 24వ తారీఖు బాలుర హై స్కూల్ నందు గౌరవనీయులు మాన్యులు శ్రీ మానుగుంట మహేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతుంది. అందుకు సంబంధించి ఈరోజు కరపత్రాన్ని సిబిఐ ఆఫీసు దగ్గర దామా వెంకటేశ్వర్లు గారు మరియు మిత్రులందరి చేతుల మీదుగా ఆవిష్కరించడం మాకెంతో ఆనందకరం. దేనికైనా మేము ఉన్నామనేటువంటి ధీమా ఇచ్చేటువంటి ఒక మంచి మానవతావాది దామా వెంకటేశ్వర్లు గారు ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించినందుకు ఆయనకు సాంఘిక సంఘ సంస్కర్తలు, అంబేద్కర్ వాదులు, రాజకీయ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెల 24 శనివారం సాయంత్రం 5 గంటలకు కందుకూరు బాలుర హై స్కూల్ నందు ఈ యొక్క పాలపిట్ట ఆ పుస్తకావిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సాహిత్యవాదులు, సంఘ సంస్కర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రజాస్వామిక వాదులు, బహుజనులంతా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సాహిత్యకారుడు, న్యాయవాది, రచయిత, కవి అయినటువంటి ముప్పవరపు కిషోర్ రచించినటువంటి ఈ పాలపిట్ట కవిత దీర్ఘ కవిత పుస్తకాన్ని 24 శనివారము ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా, ఆవిష్కరణకర్తగా మాన్యశ్రీ మహీధర్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. దీనికి ముఖ్య అతిథిగా మన దామా వెంకటేశ్వర్లు గారు, తర్వాత బీరం సుందర్రావు గారు, ప్రముఖ కవి రచయిత వీళ్ళందరూ పాల్గొంటున్నారు. దీనికి తప్పక హాజరు కావాలి. ఈ కవిత యొక్క ముఖ్య విషయం ఏంటంటే, మనము కందుకూరి యొక్క చరిత్ర, ఒక సామాజిక చరిత్ర, ఒక రాజకీయ చరిత్ర, ఒక సంస్కృతిని మనం కళ్ళగట్టినట్లు చూపించే కవిత. ఎందుకంటే మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి కందుకూరు చుట్టుపక్కల కూడా, ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎంతో చారిత్రక ఇవి కూడా చూడాల్సిన, ఇవి కూడా మనం కళ్ళతో చూసినట్లు అవపడుతుంది అనమాట. ఇటువంటి పత్రికను ఆవిష్కరించడము, ఇటువంటి పత్రిక కవితను, దీర్ఘ కవితను పుస్తకంగా రాసినటువంటి ముప్పవరపు కిషోర్ గారికి కూడా మన సాహిత్య సంఘాల తరఫున, మన ధమ్మచక్ర ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ ఈ పుస్తకావిష్కరణ సభకు అందరూ కూడా హాజరై దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటా. జై భీమ్, నమో బుద్ధాయ.